హలో అండి, ఈరోజు మొత్తం ఆఫర్ సేల్ ఉంటుంది. సో ఆఫర్ సేల్లో ఉన్న కలెక్షన్ 1 అవర్ లోపే బుక్ చేసుకోవాలండి. అంటే తర్వాత స్టాక్ ఉండదు, అంతే. చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. ఫాస్ట్గా స్టాక్ అనేది మూవ్ అయిపోతుంది అనమాట. మీరు ఈవినింగ్కి అలా అంటే దొరకదు, సింగిల్ పీసెస్, అందుకోసం క్లియరెన్స్ సేల్. సో ఇది వచ్చేసి జార్జెట్ ఐటమ్. సో ఇది వచ్చేసి semi collar neck georgette item. So next piece చూద్దాము. So next piece georgette item with belt వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా క్రషింగ్ ఉంటుంది, హ్యాండ్స్. సో చాలా బాగుంటుందండి. చాలా క్లియరెన్స్ సేల్లో పెట్టడం జరుగుతుంది చూడండి, georgette item. Next item white and blue combination georgette item with belt అనేది వస్తుంది. So semi collar neck. So ఈ విధంగా ఉందన్నమాట. Next piece organza. Front వచ్చేసి మొత్తం వర్క్ వస్తుందండి, రాయల్ బ్లూ ఉంటుంది. సో కింద వచ్చేసి ఈ విధంగా ఉంటుందన్నమాట, జరీ వర్క్ అనేది ఉంటుంది. Next piece pink. So చాలా ఆఫర్లో ఉన్నాయి, clearance sale, only clearance sale, single pieces ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. Next yellow colour organza piece అండి విత్ లైనింగ్. ఫ్రంట్ వచ్చేసి వర్క్, 3/4 హ్యాండ్స్ ఉంటాయి. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుంది, సింగిల్ పీసెస్. నెక్స్ట్ వచ్చేసి ice blue combination, sky blue, కింద వచ్చేసి పింక్ బార్డర్, పైన వచ్చేసి పింక్ ఫ్యాబ్రిక్ తోటి ఉంది చూడండి. చాలా బాగుంది ఐటమ్ అయితే. ఇది ఈ ప్రైస్కి వచ్చేది కాదు, చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో బ్యాక్ నెక్, ఇది మనకి బ్యాక్ నెక్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి రయాన్ మిక్స్డ్ కాటన్ అండి, రయాన్ మిక్స్డ్లో ఉంటుంది. సో ఈ ప్రైస్కి వచ్చేటివి కావు, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. రెగ్యులర్గా మనకి డెఫినెట్గా యూజ్ అవుతాయి. ఇది వచ్చేసి పైన మొత్తం క్రషింగ్ ఉంటుంది ఈ విధంగా నెక్ ప్యాటర్న్ దగ్గర. సో జీన్స్ మీదకైతే చాలా బాగుంటుందండి, జీన్స్ టాప్ అనమాట, జీన్స్ మీదకి టాప్. Next piece. So కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, మనకి ఇంత ఆఫర్లో ప్రతిసారి దొరకవు కాబట్టి ఆర్డర్ చేసుకుంటే మనకి ఏదో ఒక టైంలో యూస్ అవుతాయి. ఇది వచ్చేసి పింక్, కింద వచ్చేసి బెనారసీ తోటి ఈ విధంగా ఉంటుందన్నమాట. So georgette item, georgette frock. Next వచ్చేసి వైన్ కలర్లో గ్లాసీ జార్జెట్ ఐటమ్. సో అందరూ 2-3 పీసెస్ తీసుకోవచ్చు ఈ ప్రైస్కి అయితే. ఈ ప్రైస్కి అసలు మళ్ళీ మనకి రావు కాబట్టి. సో వైన్ కలర్, ఇది వచ్చేసి glossy georgette item, wine colour. Next వచ్చేసి సాఫ్ట్ చందేరి ఐటమ్ అండి, సాఫ్ట్ చందేరి ఉంటుంది బ్లాక్ కలర్లో. Next piece georgette item. So with belt అనేది వస్తుంది. So white and green combination. Next piece white and yellow combination, white and yellow combination, georgette with rayon వస్తుంది. సో ఈ లేయర్ వచ్చి జార్జెట్, అది రేయాన్, మళ్ళీ పైన వచ్చేసి జార్జెట్ ఐటమ్.
నెక్స్ట్ వచ్చేసి పింక్ అండి. ఇది పింక్ వస్తుంది, రెడ్ కాదు, పింక్ కాంబినేషన్, పింక్ అనమాట. పింక్ మీద సిల్వర్ జరీ. ఇది వచ్చేసి silver zari, 3/4 hands, georgette item. Next వచ్చేసి పింక్. పైన వచ్చేసి మొత్తం యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. కింద వచ్చేసి ఈ విధమైన వర్క్.